మీ సన్నిధిని మాతో ఉంచండి. మా ప్రియులు సమయాన్ని లేదు. చాలా మందికి దేవుని మాటలు వినే భాగ్యం కూడా లేదు. మరి ప్రభు అయితే మనకిచ్చినందుకు ప్రభుని స్తుతించుకుందాం. దేవుని వాక్యాన్ని చూసుకుందాం. సామెతల గ్రంథము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం.
నరుని హృదయములో
నరుని హృదయములో ఆలోచనలు
ఆలోచనలు అనేక యొక్క తీర్మానమే స్థిరం.
యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. చాలు. చూడండి, ప్రతి మనిషి హృదయాల్లో మరి ఆలోచనలు రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ప్రతి వ్యక్తి కూడా ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. అనేక ఒక ఆలోచన రాదు. ఇప్పుడు ఒక ఆలోచన వస్తే మనిషి ఎప్పుడైనా బాగుపడతాడు. రకరకాల ఆలోచనలు వస్తాయి కాబట్టి చాలా మంది బాగుపడతారు. ఈ రోజు ఒకటి అనుకుంటే రేపు ఒకటి అనుకుంటారు, రేపు ఒకటి అనుకుంటే ఎల్లుండి ఒకటి అనుకుంటారు. దానిని బట్టి మనుషులు ఆశీర్వదించబడతలేదు, వాళ్ళు అనుకునే జరగటం లేదు. ఈ ఉదయకాలము మనం జాగ్రత్తగా దేవుని మాటలు విందాం, దేవుని వాక్యమును అర్థం చేసుకుందాం. నరుల హృదయములో ఆలోచనలు అనేకంగా పుడతాయి. ఒకటి పుట్టదు, అనేకమైన పుడతాయి. మరి మీకు ఎంతమందికి ఎన్నెన్ని ఆలోచనలు ఉన్నాయో, ఏం ఆలోచనలు ఉన్నాయో నాకు తెలియదు. కానీ దేవుని ఆలోచనలు వేరు, మనిషి ఆలోచనలు వేరు. మనకెన్నో ఆలోచనలు వస్తాయి.
కూర్చబడి ఉన్నది.
సమకూర్చబడి ఉన్నది.
సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పుకొందును అనుకొనెను అనుకొనెను.
సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందని అనుకున్నాడు. తన హృదయంలో ఆలోచించుకున్నాడు. బయటికి అనుకోలే, తన హృదయంలో అనుకుంటున్నాడు. ఏమని? తన ప్రాణంతో అంటున్నాడంట, ప్రాణమా, అనేక సంవత్సరములకు సరిపడా ఆస్తి నీకు నేను సమకూర్చాను. చక్కని పంటలు పడ్డాయి, కొట్లు కడతాను. పండి అనుకుంటే దయ్యం ఒకటి తలిసింది, అనుకుంటే దయ్యం ఒకటి తలిసిందంట. తాను ఒకటి అనుకుంటే ఆ దైవము ఇంకొకటి తలిసిందంట. అందుకే అంటారు చూసా, మతిలో ఎంత ఉంటే గతిలో కూడా అంతే జరుగుద్దని. మనిషి మతిలో ఎంత ఉందో గతిలో కూడా అంతే జరుగుద్ది.
నీవు అనుకున్నది అర్థం చేసుకోండి. ప్రాణం ఇచ్చిన, ఐశ్వర్యం ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయాడు. విలయతాండవాడుతూ ఉన్నాయి. ప్రపంచం మునిగిపోతుంది భూకంపాలతో, రకరకాల సునామీలతో ప్రజలు చనిపోతున్నారు, అనాథులైపోయి దిక్కులేని అయిపోతున్నారు. దేవునికి భయపడని వారికి చివరి గడియ ఇదే. దేవునికి భయపడతలేదు కదా మనుషులు, చివరి గడియలోకి వచ్చేసాం, అంత్య దినాల్లోకి వచ్చేసాం, అపాయకరమైన కాలాలు వచ్చేసాయి. ఇంకా తిని తాగి సంతోషించి ఎంజాయ్ చేసే దినాలు కాదు ఇవి. ప్రభు రాకడ కొరకు ఎదురు చూసే దినాలు. నువ్వు సిద్ధపడి నీ ఇంటి వారిని సిద్ధపరచుకునే దినాలు. నీవు సిద్ధపడి నీవు రక్షించబడి నీ తోటి వారిని రక్షణలోకి తీసుకొచ్చుకునే దినాలు ఇవి. జాగ్రత్తగా దేవుని మాటలు వినండి ప్రియులారా. కాలం బహు సమీపంగా వచ్చేసింది, టైం దగ్గరికి వచ్చేసింది, పరిస్థితులు బాగాలేదు ప్రియులారా. అందుకే ప్రార్థన మానవకండి, దేవుని సన్నిధిని విడిచిపెట్టవకండి, దేవుని సన్నిధిని విడిచిపెట్టవకండి, దేవుని కృపణకు దూరం అయిపోవకండి. ప్రభువుని స్తుతించటం నేర్చుకోండి, ప్రాణమిచ్చిన దేవుణ్ణి గనపరచటం నేర్చుకోండి. ఈరోజు నీకు ఆరోగ్యంగా ఉన్నావు, ఒకప్పుడు నీ పరిస్థితి ఏంటో, ఎలాంటి అనారోగ్య స్థితిలో నీవు ఉన్నావో నీకు తెలుసు.